Hello people, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో చాక్లెట్ కేక్ ఎలా చేయాలో మీ అందరికీ చూపించబోతున్నానండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో జల్లెడ పెట్టుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జల్లించుకోవాలండి. ఇందులో వన్ కప్ మైదా పిండి, అలాగే three fourth cup sugar powder తీసుకోవాలి. ఒక teaspoon baking powder, half teaspoon baking soda, అలాగే చిటికెడంత సాల్ట్, అలాగే one and half teaspoon cocoa పౌడర్ని కూడా తీసుకొని మొత్తం అన్నీ కూడా జల్లించాలండి. ఇవి అన్నీ బాగా జల్లించిన తర్వాత లాస్ట్లో మనకి ఇలా వస్తుంది, దీన్ని పడేయండి. సో ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ని కలుపుదామండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు నూనె, అలాగే ఒక గ్లాస్ వరకు పాలు, అన్నీ ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలి. పాలు నూనె వేసిన తర్వాత మనం కలిపే డైరెక్షన్ అనేది ఒకవైపుకు మాత్రమే ఉండాలి. ఇలా ఒకే డైరెక్షన్లో మనం మిక్స్ చేసుకుంటూ ఉంటే కేక్ అనేది చాలా ఫ్లఫీగా, అలాగే కేక్ టెక్స్చర్ కూడా చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను వేసిన తర్వాత ఇలా వచ్చింది. నా టెక్స్చర్ కొంచెం హార్డ్గా ఉంది. సో టెక్స్చర్ని కొంచెం స్మూత్ చేసుకోవడానికి ఇందాక గ్లాస్లో ఉన్న ఆయిల్, పాలు వేసుకొని మళ్ళీ ఒకసారి అదే డైరెక్షన్లో నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్సింగ్ అనేది మనము ఎక్కువసేపు చేస్తే కేక్ పైన క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఓవర్ మిక్సింగ్ అనేది పనికిరాదు. సో ఇంకొంచెం నా బ్యాటర్ని స్మూత్ చేసుకోవడానికి మొత్తం గ్లాస్లో ఉన్న పాలు అలాగే ఆయిల్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులోకి నేను four to five drops of red food కలర్ని యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకుంటూ వెళ్ళండి. నా కేక్ బ్యాటర్ కలర్ ఈ రెడ్ కలర్లో వచ్చింది. యాక్చువల్లీ రెడ్ కలర్ ఎందుకు యాడ్ చేశాను అంటే రెడ్ వెల్వెట్ కేక్ చేద్దాం అనుకొని యాడ్ చేశానండి. బట్ నేను తీసుకున్న కోకో పౌడర్ కొంచెం స్ట్రాంగ్గా ఉండడం వల్ల అది రెడ్ వెల్వెట్ కేక్ కాస్త చాక్లెట్ కేక్ అయింది. ఇందులోనే just one tablespoon of vanilla ఎసెన్స్ని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ప్రీహీట్ కోసం అడుగు మందంగా ఉన్న గిన్నెలో స్టాండ్ వాటర్ వేసుకొని స్లో ఫ్లేమ్ మీద బాగా ప్రీహీట్ చేసుకోవాలి. దీని మీద ప్రాపర్గా మూత కూడా పెట్టుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనము గిన్నెలో ఆయిల్ వేసుకొని ఇలా బ్యాటర్ని అంతా కూడా పెట్టుకొని two times three times tap చేసుకొని ఇలా స్టాండ్ మీద ఆ రెండు గిన్నెల్ని కూడా ప్లేస్ చేసి ప్రాపర్గా మూత పెట్టుకోవాలండి. Twenty five to thirty minutes తర్వాత నా కేక్ ఇలా బేక్ అయింది. కేక్ బేక్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక చాక్ని దాంట్లో డిప్ చేస్తే క్లీన్గా రావాలి. సో దీన్ని కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఎడ్జెస్ని ఇలా చాక్తోని స్క్రేప్ చేసుకొని, సో ఇలా టూ బౌల్స్లో నేను కేక్ తీసుకున్నాను కదండి, దీన్ని నేను కంప్లీట్గా స్క్రాప్ చేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని డిమౌల్డ్ చేశాను. ఇలా డిమౌల్డ్ చేసిన తర్వాత నా కేక్ చూడండి ఎంత స్పాంజీగా ఎంత ఫ్లఫీగా వచ్చాయో. రెండు కేక్స్ కూడా చాలా బాగా వచ్చాయి.
ఇప్పుడు దీన్ని ఇక్కడితో వదిలేయకుండా దీనికి కొంచెం విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసి చిన్న డిజైన్లుగా యాడ్ చేయాలనుకుంటున్నాను. దీనికోసం ఫస్ట్ ఒక కేక్ని తీసుకొని నా దగ్గర ఉన్న బ్లేడ్తో ఫస్ట్ దాన్ని ఫస్ట్ లేయర్లో కట్ చేసుకున్నాను. సో ఇలా మనం లేయర్స్ కింద ఫస్ట్ చాలా జాగ్రత్తగా కట్ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలండి. షుగర్ సిరప్ ఏం లేదు, sugar powder or else sugar తీసుకొని two or three tablespoons of sugar, అలాగే one glass of water. So ఈ వాటర్లో షుగర్ బాగా మిక్స్ అయిన తర్వాత మనకి షుగర్ సిరప్ రెడీ అయినట్టే. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కేక్ లేయర్స్ మీద షుగర్ సిరప్ని స్ప్రెడ్ చేస్తాం. ఎందుకు అంటే కేక్లో చాలా మాయిస్ట్గా ఉండడం కోసం మనం షుగర్ సిరప్ని యాడ్ చేసుకుంటూ ఉంటాం. జనరల్గా కేక్ని ప్లేస్ చేసేటప్పుడు ఫస్ట్ లేయర్ కింద ఎందుకండి క్రీమ్ రాస్తామంటే కేక్ అనేది జారిపోకుండా అటు ఇటు వెళ్ళిపోకుండా మనం కిందన క్రీమ్తో దాన్ని స్టిక్ ఆన్ చేస్తాము. సో స్టిక్ ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ లేయర్ ఆఫ్ కేక్ పెట్టి దాని మీద షుగర్ సిరప్ డ్రాప్ చేసి దాని మీద విప్పింగ్ క్రీమ్తో నేను డెకరేట్ చేసుకున్నాను. మళ్ళీ సెకండ్ లేయర్ పెట్టి దాని మీద మళ్ళీ ఎంత పాసిబుల్ అయితే అంత షుగర్ సిరప్ యాడ్ చేసుకొని దాని మీద మళ్ళీ విప్పింగ్ క్రీమ్తో డెకోర్ చేసుకున్నాను. సో ఇప్పుడు సెకండ్ లేయర్ మొత్తం అంతా కూడా నీట్గా విప్పింగ్ క్రీమ్తో డెకోర్ చేసిన తర్వాత థర్డ్ లేయర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో థర్డ్ లేయర్ని కూడా యాడ్ చేసిన తర్వాత దాని మీద మనము షుగర్ సిరప్ అలాగే మళ్ళీ విప్పింగ్ క్రీమ్తో డెకరేట్ చేసుకుంటాం. ఇలా మొత్తం త్రీ లేయర్స్ని కూడా నీట్గా డెకరేట్ చేసుకున్న తర్వాత మనము నెక్స్ట్ క్రమ్ కోట్ చేసుకోవాలండి. క్రమ్ కోట్ అంటే కేక్ మీద విప్పింగ్ క్రీమ్ని లైట్గా అప్లై చేసి దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ రెఫ్రిజిరేట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు చేస్తే మొత్తం కేక్ అలాగే విప్పింగ్ క్రీమ్ మొత్తం అంతా కలిపి ఒకే దీని కింద ఒకే టెక్స్చర్ కింద స్టోర్ అవుతుంది. బేసిక్గా మనము ఈ క్రమ్ కోట్ చేసే ప్రొసీజర్ అనేది చాలా కష్టం అండి బిగినర్స్కి. సో నేను చూసారా అసలు ఎక్కడా కూడా సెట్ అవ్వడానికి అస్సలు వీలవ్వట్లేదు. ఎందుకంటే నా విప్పింగ్ క్రీమ్ అనేది డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి అంటే బాగా ముద్దగా ఉన్నదాన్ని తెచ్చి నేను అప్లై చే చేయడానికి ట్రై చేస్తున్నాను. కానీ అది సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో నా కేక్కి ఇలా క్రమ్ కోట్ చేసిన తర్వాత నేనైతే ఒక వన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి.
సో ఇప్పుడు డీప్లో నుంచి తీసిన తర్వాత టెక్స్చర్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు దీని మీద మళ్ళీ నేను ఇంకొక లేయర్ క్రీమ్ని అప్లై చేస్తున్నాను. సో ఇలా మొత్తం కేక్నంతా కూడా క్రీమ్ని అప్లై చేసిన తర్వాత ఎలా వచ్చిందో రిజల్ట్ చూడండి. మనము కేక్కి విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసేటప్పుడు ఒక thick layer of whipping cream అనేది తీసుకున్నట్లయితే కేక్కి చాలా బాగా స్టిక్ ఆన్ అవుతుందండి. ఇక్కడ నీట్గా మనము సైడ్స్ని అలాగే కార్నర్స్ని కూడా నీట్గా స్క్రేప్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్స్ట్రా క్రీమ్ ఏదైతే ఉందో దాన్ని మనము ప్యాలెట్ నైఫ్తో క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్యాలెట్ నైఫ్ అంటే ఏం లేదండి, ఇక్కడ నేను పట్టుకున్నాను కదా, దాన్నే ప్యాలెట్ నైఫ్ అంటాం. సో ప్యాలెట్ నైఫ్తో నీట్గా మొత్తం కేక్నంతా కూడా క్రీమ్ని స్ప్రెడ్ చేసుకుంటూ సైడ్స్ని కూడా నీట్గా స్క్రేప్ చేసుకుంటూ కేక్ని డెకోర్ చేసుకోవాలి. ఇక్కడ మనం విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసేటప్పుడు సైడ్స్కి అది అంటుకుపోతుంది, ప్లేట్ డ్యామేజ్ అవుతుంది అని వరీ అవ్వద్దు. మొత్తం క్రీమ్ అంతా కూడా అప్లై చేసిన తర్వాత లాస్ట్లో మనము ప్లేట్ని స్క్రేప్ చేసుకుంటే అయిపోతుంది. అంటే ఎక్స్ట్రా క్రీమ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. Don't worry about that. ఇప్పుడు కేక్కి మొత్తం కూడా క్రీమ్ అప్లై చేసిన తర్వాత నేను చూడండి ఎక్స్ట్రా క్రీమ్ అంతా ప్యాలెట్ నైఫ్తో తీసి పక్కనున్న బౌల్కి స్క్రాప్ చేస్తున్నాను. సో ఇలా ఎక్స్ట్రా క్రీమ్ అంతా కూడా స్క్రాప్ స్క్రాపింగ్ అనేది లాస్ట్లో చేసుకుంటే బెటర్ అండి. ఇలా కేక్ అంతా కూడా క్రీమ్తో డెకోర్ అయిన తర్వాత నేను నా దగ్గర ఉన్న నాజిల్స్తో ఏదో చాలా లైట్గా డిజైన్ అనేది అప్లై చేస్తున్నాను. ఫస్ట్ మనము కేక్ కింద పార్ట్లో డిజైనింగ్ అయిపోతే అప్పుడు పై పార్ట్కి వద్దామని చెప్పి ముందు కింద పార్ట్ అంతా కూడా నీట్గా ఇలా నాకు నచ్చిన డిజైన్తో నేను డిజైన్ చేసుకుంటున్నాను.
ఈ విప్పింగ్ క్రీమ్లోని లైట్గా రెడ్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయడం వల్ల ఎడ్జెస్లో మనకి రెడ్ కలర్ అనేది రావడం జరిగిందండి.
సో బాటమ్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను టాప్ పార్ట్లో చిన్న చిన్న స్పైరల్స్ కింద ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇలా స్పైరల్స్ కింద డెకోర్ చేసుకుంటున్నాను టాప్ పార్ట్లో. అండ్ మధ్యలో ఏదైనా ఒక చిన్న డిజైన్ లాగా ఇద్దామని ప్లాన్ ఉంది. సో ఈ స్పైరల్స్ అయిపోయిన తర్వాత ఇదే నాజిల్తో నేను మధ్య మధ్యలో చిన్న చిన్న డాట్స్ లాగా ఇచ్చానండి. ఇలా మధ్యలో డాట్స్ కూడా అన్నీ అయిన తర్వాత లాస్ట్లో మిడిల్ పార్ట్లో లవ్ సింబల్ వేశాను. ఈ కేక్ అనేది నేను మా మామయ్య గారి బర్త్డే కోసమని డెకరేట్ చేస్తున్నానండి. సో మా మామయ్య గారి సెవెంటీ ఫస్ట్ బర్త్డే కోసం నేను ఈ కేక్ చేశాను. Thank you for watching. Please like, share and subscribe to my channel.